ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఇక వినేష్కు ఘన స్వాగతం. ప్యారిస్ ఒలింపిక్స్ వంద గ్రాముల అధిక బరువు కారణంగా పతకం కోల్పోయిన తన ఆటలో అందరి మనసు గెలిచిన ఇండియా స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్కు ఘన స్వాగతం లభించింది. ప్యారిస్ నుంచి శనివారం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన ఆమె భారీ సంఖ్యలో అభిమానులు, మద్దతుదారులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో తన స్వగ్రామానికి వెళ్లి ఆ వెళ్లే దారిలో వినేష్కు ప్రజలు సన్మానించారు. తనపై చూపిస్తున్న ఎంతటి ప్రేమ, గౌరవం తనకు వెయ్యి ఒలింపిక్స్ బంగారం పతకేల పతకాల కంటే ఎక్కువ అని వినేష్ అనేది చెప్పడం జరిగింది. ఇక దేశం విదేశం సవాళ్లను కలిసి కలిసినట్టుగా ఎదుర్కొంటాం మోదీ. ఆహార భద్రత, క్లైమేట్ చేంజ్, ఇంధన భద్రత భద్రం భద్రతా సంక్షోభం, టెర్రరిజం వంటి సవాళ్లను కలిసి కట్టుగా ఎదుర్కో ఎదుర్కొందామని గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధాని మోదీ నరేంద్ర మోడీ ఆ పిలుపునిచ్చినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రుణమాఫీ కాని రైతులు టెన్షన్ పడవద్దు, టెక్నికల్ సమస్యలతో కొందరి కాలే వాళ్లకు మాఫీ చేస్తున్నాం. రెండు లక్షల పైన లోన్ ఉన్నోళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ పడితే మాఫీ కారులే, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ. ఇక మాఫీ కాకుంటే ఎట్లా చేయాలి? ఇప్పటి వరకు రెండు లక్షల వరకు ఉన్న రుణాలు ప్రభుత్వం మాఫీ చేసింది. బ్యాంకు ఖాతాలు, ఆధార్ నంబర్లు, పట్టా పాస్బుక్ సరిగా ఉన్న ప్రతి రైతు కుటుంబానికి ఇది అమలైంది. బ్యాంక్ ఖాతాలకు సరిగా లేవని కుటుంబ నిర్ధారణ జరగనని ఖాతా ఖాతాలు ఆధార్ తప్పులున్న పట్టా పాస్బుక్ నంబర్లు లేవి, బ్యాంక్ బ్యాంక్ ఖాతాలో పేర్లు ఆధార్ లేని పేర్లు సరిపోదని సరిపోవలేని ఖాతాలకు రుణమాఫీ పెండింగ్ లో ఉంది. ఇలాంటి సమస్యలకు రైతులు స్థానిక మండలాల వ్యవసాయ అధికారి కలిసి సరి చేసుకుంటే వారి ఖాతాలో రుణమాఫీ పడతాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆధార్ తప్పులుంటే ఆ రైతు తన సరైన ఆధార్తో పాటు ఓటర్ ఐడికు లేదా లైక్ వెహికల్ లైసెన్స్ లేదా రేషన్ కార్డు అధికారులకు అందించాలి. వాటిని పోర్టల్లో అప్లోడ్ చేసి సరి చేసుకోవడం ద్వారా మాఫీ పొందవచ్చు. ఇక కుటుంబం నిర్ధారణ జరగక లేదనే కారణం మాఫీ కాకపోతే అదే అధికారులు క్షేత్రస్థాయి వెరిఫికేషన్ చేస్తారు. రైతులు ఇంటికి వెళ్ళి ఆ కుటుంబంలో రైతులు ఖాతాలో ఉన్న వారి ఆధార్ కార్డు, రైతు వెల్లడించిన వివరాలు నమోదు చేసుకుని పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. ఇక ఆధార్ బ్యాంక్ ఖాతాలో వేరు వేరు ఉంటే సరైన పేరు అప్డేట్ అనేది ఆధార్ కార్డును అధికారులకు సమర్పించాల్సిన సమర్పించాల్సిన అవసరం ఉంది. ఇక రైతుల నుంచి వచ్చిన దరఖాస్తులను అన్నింటినీ నెల రోజులు వ్యవసాయ శాఖ పరిష్కరిస్తుందని తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ వివరించడం జరిగింది. ఇక గ్రామ, మండల, జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ సెల్స్ ఏర్పాటు చేశాం. బాధితుల రైతులు అధికారులు కలిసి మాఫీని పొందాలని తప్పుడు ప్రచారాలను నమోదు. ఇది రైతు శిక్షణ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ విముక్తి విలిస విలి చేసిన బీఆర్ఎస్ నేతలు దిగజారు రాజకీయాలు, వాళ్లకు రూపాయలు తొమ్మిది వేల కోట్ల లోన్లు బాకీ పెట్టారని పై. ఇక ఇచ్చిన మాట ప్రకారం రెండు రూపాయలు రెండు లక్షల వరకు రుణ ఉన్న పంట రుణాలను ఆగస్టు పదిహేను నాటికి మాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రెండు లక్షల మాఫీ లోన్ ఉన్న రైతు ఆపై రెండు లక్షలపై లోను బ్యాలెన్స్ అమౌంట్ బ్యాంకులో చెల్లిస్తే మిగిలిన రెండు లక్షలు మాఫీ అవుతాయని ఆయన స్పష్టం చేశారు. ఉదాహరణకు ఒక రైతు రూపాయలు రెండు లక్షల పది పదివేలు రుణం తీసుకుంటే అదనపు పదివేలు బ్యాంకులో జమ చేస్తే ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు లక్షలు బ్యాంక్ అకౌంట్లో పడతాయని ఆయన పేర్కొన్నారు. అర్హులైన రైతులు ఎవరు ఆందోళన చెందవద్దని, ఇంకా కొందరి టెక్నికల్ సమస్యల వల్ల లోన్ అకౌంట్ డబ్బులు జమ కాలేదు, ఇలాంటి వాళ్ళ కోసం గ్రామ, మండల, జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ సేల్స్ అనేది ఏర్పాటు చేశామని తుమ్మల నాగేశ్వరరావు ఈ డీటెయిల్స్ అనేది వివరించడం జరిగింది. ఇక ఇక ఫ్యూచర్ సిటీపై అధికారులతో రివ్యూ నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్రంలో స్పోర్ట్స్ వర్సిటీ ఒలింపిక్ స్థాయి ప్రమాణ ఆ ప్రమాణాలతో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా ఆ పేరు. ఇక హాకింపేట స్పోర్ట్స్ స్కూల్ గచ్చిబౌ గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్థలం పరిశీలన. ఇక కోరి కొరియన్ స్పోర్ట్స్ వర్సిటీ తరహా ఏర్పాటు చేయాలని సర్కార్ యోచన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అని పేరు పెట్టినట్టు తెలిపింది. ఇక అంతర్జాతీయ ప్రమాణాలతో పాటు చేయనున్న ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ నిర్మించే స్పోర్ట్స్ హబ్ గా సపోర్ట్ గా సపోర్టర్ గా స్పోర్ట్స్ యూనివర్సిటీ పాటు చేయనున్నట్టు తెలిపింది. ఈ మేరకు సీఎం కార్యాలయం శనివారం ఆ ప్రకటన విడుదల చేసి యూనివర్సిటీ ఏర్పాటుకు హాకింపేటలో స్పోర్ట్స్ స్కూల్ లేదా గచ్చిబౌలిలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ పరిశీలిస్తున్నాం. కొత్తగా ఏర్పాటు చేసే క్యాంపస్ ను ఒలింపిక్ స్థాయి ప్రమాణాలతో ఆ సవలతులను కల్పిస్తానని నిర్ణయించారు. ఇక కాగా ఫోర్త్ సిటీలో నిర్మించే స్పోర్ట్స్ హబ్ లో పన్నెండు క్రీడలకు సంబంధించిన అకాడమీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వీటిలో అంతర్జాతీయ స్థాయిలో సవలతులు కల్పిస్తాం. అలాగే sports science centre, sports medicine centre కూడా ఏర్పాటు చేయనంటూ ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇక సౌత్ కొరియా సహకారంతో సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల సౌత్ కొరియా పర్యటించారు. అక్కడ కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఆయన సందర్శించారు. ఇది ప్రపంచంలోనే పేరు పొందిన స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఇటీవల ప్యారిస్ లో జరిగిన ఒలింపిక్స్ సౌత్ కొరియా మొత్తం ముప్పై రెండు పతకాలు గెలుచుకోగా ఇందులో పదహారు పతకాలు కొరియా నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో శిక్షణ పొందిన అథ్లెట్స్ సాధించిన సాధించినవే ఉన్నాయి. ఈ వర్సిటీ శిక్షణ పొందిన ప్యారిస్ ఒలింపిక్స్ లో ఆవిర్భా ఆర్బరీ సారీ ఆర్చరీ విభాగంలో మూడు బంగారు పతకాలు సాధించిన అథ్లెట్ సిమ్ సై హైవన్ను సీఎం రేవంత్ రెడ్డి తన పర్యటనలో కలిసి అభినందించారు. భవిష్యత్తులో ఒలింపిక్ ఛాంపియన్లు శిక్షణ ఇచ్చేలా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి సాంకేతిక భాగ భాగస్వాములుగా కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ సేవలు వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక ప్రకటన అనేది చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఒక మన ఇండియాలో ఒక క్రికెట్కే కాకుండా వేరే స్పోర్ట్స్ కూడా కొన్ని ఖర్చులు చేసి వాళ్ళకు మంచి సవలతులు కానీ ఇలాంటి వాళ్ళకు అవసరమైన అవసరమైన ఎక్విప్మెంట్స్ కానీ ఇస్తే వాళ్ళు కూడా మన ఒలింపిక్స్లో పథకాలు సాధించే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఒక ప్రకటనలో వివరాలు అనేది వెల్లడించడం జరిగింది. ఇక వచ్చే వచ్చే ఏడున గణేష్ పండుగ, సెప్టెంబర్ ఏడున గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ పదిహేడున నిమజ్జనం జరుగుతుంది, మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇక హైదరాబాద్ గణేష్ పండుగ ఏర్పాట్లు శనివారం ఆయన అధికారులతో రివ్యూ అనేది నిర్వహించడం జరిగింది. ఇక మెజారిటీ కార్మికులు జీతాలు రూపాయలు ఇళ్లలో ఇరవై వేల లోపే. చాలా మంది కార్మికులు కూలీలు నెలకు ఇరవై లోపే జీతం పొందుతున్నారు అని recruitment platform work work India report తెలిపింది. దేశంలో ఈ సెక్టర్లోని యాభై ఏడు యాభై ఏడు పాయింట్ అరవై శాతం మంచి మంది హౌసింగ్, హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ వంటి ప్రాథమిక అవసరాలు తెచ్చుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారని పడుతున్నారని తెలపడం అనేది జరిగింది. ఇక ఈ ఏడాదికి ఇరవై ఇంటిగ్రేటెడ్ గురుకుల ఆర్థిక సంవత్సరాలు రాష్ట్రంలో ఇరవై చోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్ ను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆర్కి ఆర్కిటెక్ట్ సంస్థలు ఆరు డిజైన్లను రెడీ చేశారు. త్వరలో సీఎం వాటిలో ఒకటి ఫైనల్ చేయనున్నట్లు సమాచారం అందుతున్నాయి. ఇక సీతక్కపై బీఆర్ఎస్ ట్రోలింగ్, మార్ఫింగ్ వీడియోలతో రెచ్చిపోతున్న గులాబీ నేతలు, కార్యకర్తలు, సోషల్ మీడియాలో ఫ్లిక్ ఫిక్స్ కు చేరిన దాడి ఫిక్స్ కు చేరిన దాడిగా ఇటీవల అసెంబ్లీ స్పీచ్ మార్ఫింగ్ ఇటు ఇప్పుడు మరో వీడియోకు బూతు డైలాగు బోర్డింగ్ ట్రోలింగ్. ఈ కరోనా టైం ఆడబిడ్డలకు అండగా ఉండే కూడా ఇదే తీరు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరల శారదలపై దాడి, ఇక నేరల శారదపై దాడి. ఇక కేటీఆర్ కు నోటీసు ఇచ్చినందుకు ఆమెపై దారుణంగా కామెంట్లు, చర్యలు తీసుకోవాలని పోలీసులకు పౌర సమాజం ప్రతినిధులు ఫిర్యాదు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మంత్రి సీతక్క లక్ష్యంగా సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేతలు, కేసీఆర్ అభిమానులు, కేటీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న దాడులు శృతి మించు మించిపోతున్నాయి. గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తరహా వేధింపులు మొదలై నిరుడు ఈ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చే మంత్రి ఆమె ప్రమాణం చేసినప్పటి నుంచి మరింత పెరిగాయి. సీతక్క ఇక్కడ ఏమి మాట్లాడినా అందులో కొన్ని గంట మాటలను కట్ చేసి వాటికి బూతు డైలాగులను సొంత స్క్రిప్ట్ యాడ్ చేసి ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లో గ్రూప్ లో సర్క్యులేట్ చేస్తున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక కాళేశ్వరంపై విచారణ స్పీడ్ స్పీడప్ రెండు రెండు వారాలు రాష్ట్రంలోనే commission chairman justice P C Ghosh అఫిడవిట్లు సమర్పించ సమర్పించిన వారికి క్రాస్ ఎగ్జామినేషన్ యొక్క అఫిడవిట్ ఇవ్వని మాజీ సిఎస్ సోమేష్ కుమార్. ఇక కమిషన్ ముందు హాజరైన జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ప్రకాష్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫ్యూచర్ సిటీకి ఎయిర్పోర్ట్ నుంచి metro, O R R, triple R connectivity కూడా ఉండాలి. ఫ్యూచర్ సిటీ రూట్ మ్యాప్ అభివృద్ధి చేయండి. ఇక అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. కొత్త హైకోర్టు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీదుగా ఫ్యూచర్ సిటీ మెట్రో మార్గం ఉండేలా రూట్ మ్యాప్ ను అభివృద్ధి చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్ ఇక రీజనల్ రింగ్ రోడ్ ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ ఉండేలా ప్రణాళిక ఉండాలని చెప్పారు. ఫ్యూచర్ సిటీలో రేడియన్లు, రోడ్ల రోడ్ల అభివృద్ధి విలువగా కూడా ప్లాన్ చేస్తూ సిద్ధం చేశారు. ఇక సూచించారు. శనివారం జూబ్లీహిల్స్లో తన నివాసంలో అధికారులతో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి ప్రణాళికపై సీఎం రివ్యూ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రోడెక్కిన డాక్టర్లు, ఎమర్జెన్సీ మినహా మిగతా సేవలన్నీ బంద్. కోల్కతా ఘట కోల్కతా ఘటనపై భగ్గుమన్న డాక్టర్లు, దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల నిరసన దీక్ష, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లెబనా లెబనాపై ఇజ్రాయెల్ ఎయిర్పోర్ట్ స్ట్రైక్, వంద పది మంది మృతి. తెబనాద్ సారీ లెబనాన్ టెర్రరిస్టులు ఇజ్రాయెల్ ఆర్మీకి మధ్య దాడులు కొనసాగుతున్నాయి. శనివారం దక్షిణ లెబనాన్లోని సబతియే ప్రావిన్స్ వది ఆల్ కఫూట్ ఇండస్ట్రియల్ ఏరియాపై ఇజ్రాయెల్ జరిపిన ఎయిర్ స్ట్రైక్ పది మందిలో పౌరులు చనిపోయారు. ఇక ఆయుధ ఆయుధ కారాగారాన్ని అక్కడ లక్ష్యం చేసుకొని ఈ దాడి చూసామని ఇజ్రాయెల్ ఆర్మీ ప్రకటించింది. అయితే అక్కడ చెందిన ఎలాంటి ఆయుధాలు లేవని మృతుల కుటుంబాలకు చెప్తున్నారు. ఇది ఇండస్ట్రియల్ ఏరియా అని, అక్కడ సాధారణ ప్రజలు మాత్రమే ఉన్నారని తెలపడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇది ఈనాడు సారీ వెలుగు ప్రభాత వెలుగు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you thank you so much. Thanks for watching R M News.